హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Spandana Specials. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? తప్పకుండా మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రామోజీ ఫిలిం సిటీలోని ఇంకొక పార్ట్ ఇది. మనం we enter into the యూరోపియన్ streets అనమాట. చాలా బాగుంది. చాలా ఫారెన్ షూట్స్ అన్నీ కూడా ఇక్కడే జరుగుతాయి. ఈ లొకేషన్ కానీ, ఈ వ్యూ కానీ, ఈ అపార్ట్మెంట్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. కంప్లీట్ మనం అదే లొకేషన్లో ఉన్నాము అన్న ఫీలింగ్ అయితే వచ్చేసింది.
करने के बाद लेफ्ट साइड सेकंड पहले मोशन कैप्चर वर्चुअल रियलिटी।
యూరోపియన్ స్ట్రీట్లోని లైవ్ పర్ఫార్మెన్స్ రూమ్ అయితే ఉందన్నమాట. సో దీని లోపలికి వెళ్ళగానే మనకి వ్యూ ఇలా ఉంటుంది. మొత్తం ఒక షూటింగ్ రూమ్ లాగా అనమాట. సో బిఫోర్ టైం షూట్ చేసినవన్నీ కూడా చుట్టూ మనకి స్టిక్ చేసి పెట్టేశారు బోర్డ్స్ మీద. సో ఫ్రంట్ బ్యాక్ మనకి లైవ్స్లో వస్తూ ఉన్నాయి. బిఫోర్ షూటింగ్స్ ఎక్కడ జరిగాయి, ఎలా జరిగాయి అని చెప్పేసి కొన్ని లైవ్స్ అయితే ఇచ్చేశారు. తర్వాత ఇక్కడ ఆపోజిట్లో మనకి శక్తిమాన్ ఫొటోస్ కానీ, అవతార్ ఫొటోస్ కానీ ఇవన్నీ కూడా స్టాచ్యూస్ ఉన్నాయి. లోపలికి వెళ్తే అంటే లైవ్ పర్ఫార్మెన్స్ జరుగుతుంది. అక్కడ ఒక 50 మెంబర్స్ని ఇక్కడ మనల్ని హోల్డ్ చేసేసి ఆ 50 మెంబర్స్ని అందరూ ఒక 50 to 60 members అయిన తర్వాత అప్పుడు లైవ్ పర్ఫార్మెన్స్ రూమ్లోకి అయితే మనల్ని పంపిస్తున్నారనమాట. సో ఆ రూమ్లో ఏంటి అంటే 3D జరుగుతుంది మనకి. 3D movie ఎలా అంటే ఇప్పుడు అవతార్ ఒక పర్సన్ అక్కడ ఉండి వర్క్ చేస్తుంటే అక్కడ స్క్రీన్ మీద మనకి మాత్రం కంప్లీట్ అవతార్ లాగానే కనిపిస్తుంది అనమాట. సో అలా చాలా బాగుంది. ఇక్కడ తను చైర్ ఎత్తితే అక్కడ తను ఒక పెద్ద కొండని ఎత్తినట్టుగా చూపిస్తున్నారు ఆ రూమ్లోని. సో ఇప్పుడైతే మనం ఆ రూమ్లోకి ఎంటర్ అయిపోయాము. మీరైతే చూసేసేయండి తను అక్కడ ఏం చేస్తుంది ఏంటి అనేది. చాలా అంటే చాలా బాగుంది ఇది.
है ऊपर। And also you can see our artist wearing a special costume which has the sensor on it. ऊपर का कैमरा हमारे आर्टिस्ट के ऊपर सेंसर्स को कैप्चर करने के बाद स्क्रीन के ऊपर आपका अवतार कैरेक्टर दिखाई दे रहे हैं। పైన ఉన్న కెమెరాస్ మా ఆర్టిస్ట్ పైన ఉన్నటువంటి సెన్సర్ ని క్యాప్చర్ చేసిన తర్వాత స్క్రీన్ పైన మీకు అవతార్ క్యారెక్టర్ చూపిస్తుంది. We are doing with the help of that chroma screen. You can see the blue wall, that is chroma. बिना कोई भी बैकग्राउंड चेंज कर सकते हैं ब्लू क्रोमा स्क्रीन मदद से। You can see this type of technologies in movies like Avatar, King Kong, Robo, iMovie, Spider-Man, Batman, Hulk, Bahubali, Hanuman. Lot of movies are there. बहुत सारे movies.
Live performance అయితే ఫినిష్ అయిపోయింది. Next we enter into the virtual shoot. So ఇక్కడ ఏంటి అంటే రూమ్లోకి వెళ్ళగానే మనం ఆపోజిట్లో నిల్చుంటే, మనం ఇక్కడ నిల్చుంటే ఆపోజిట్ స్క్రీన్ మీద మనము ఫారెన్లో ఉన్నట్టు ఏదో లొకేషన్లో ఉన్నట్టుగా చూపిస్తూ ఉంటుంది. చూడండి, మనమందరం ఇక్కడ నిల్చున్నాము మేము. సో ఆపోజిట్ స్క్రీన్ మాత్రం అలా కనిపిస్తుంది అనమాట, ఎక్కడో ఉన్నట్టు. ఇది వర్చువల్ షూట్ రూము.
ఇవి టూ ఉంటాయి అన్నమాట ఈ ప్లేస్లోని యూరోపియన్ స్ట్రీట్లో ఇవి రెండు ఉంటాయి. ఇక్కడ నిల్చొని కొన్ని ఫొటోస్, కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాము. ఇది ఫినిష్ చేసుకొని మళ్ళీ బయటకు వచ్చేసాము. బయటకు రాగానే ఎంతమంది కాలేజ్ స్టూడెంట్స్ చాలామంది ఇక్కడ రోడ్ల మీద నిల్చొని ఫొటోస్ దిగారనమాట. ఈ ఏరియా చాలా అంటే చాలా బాగుంది. అంటే చూడటానికి అచ్చం అదే లొకేషన్లో ఉన్నట్టుగా కనిపిస్తుంది అనమాట. తర్వాత రీసెంట్గా ఒక మూవీకి వెళ్ళాం కదా, సంక్రాంతికి వస్తున్న మూవీకి వెళ్ళినప్పుడు చాలా లొకేషన్స్ ఈ సరౌండింగ్స్లో అయితే ఉన్నాయి అనమాట. అంటే రామోజీ ఫిలిం సిటీ సరౌండింగ్స్లోనే సేమ్ చాలా లొకేషన్స్ ఉన్నాయి. భలే అనిపించింది దాన్ని చూసినప్పుడు. ఇక్కడ ఏంటంటే బ్యాక్గ్రౌండ్లోని అక్కడ మ్యూజిక్ పెట్టారనమాట. చాలా సాంగ్స్ వస్తున్నాయి అక్కడ నుంచి. సో ఆ సాంగ్స్కి అయితే మేము ఇల్లు ఇక్కడ నిల్చొని డ్యాన్స్ చేయటము, మేము ఈ రీల్స్ షూట్ చేయటము అలా చేస్తున్నాం అనమాట. పక్కన వచ్చేసేసి మొత్తం కూడా అది సెట్ అంతా కూడా క్రిస్మస్ థీము, ఆ లొకేషన్ అంతా కూడా. ఇక్కడికి వస్తే మనకు ఒక టెలిఫోన్ బూత్ అయితే కనిపిస్తుంది. యూరోపియన్ స్ట్రీట్లో ఉండి కాల్ చేస్తే ఖమ్మంకి వస్తుంది అనమాట కాల్. ఇక్కడ నిల్చొని కొద్దిసేపు ఫోన్స్ అయితే ట్రై చేసాము. తర్వాత ఇదంతా కూడా క్రిస్మస్ వెదర్, క్రిస్మస్ ఎలా ఉంటుందో సో అదంతా కూడా ఈ ప్లేస్ వరకు అయితే ఇలా క్రియేట్ చేశారు వాళ్ళు. ఈ మేకింగ్ కూడా చాలా బాగుంది. క్రిస్మస్ శాంటా వస్తే ఎలా ఉంటుంది, సో అదంతా కూడా ఈ ఒక్క హౌస్ మాత్రం చూపించేస్తుంది మనకి. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము, ఫ్యామిలీ పిక్స్ అండ్ నార్మల్గా మేమిద్దరం కలిసి. ఇక యూరోపియన్ స్ట్రీట్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇది కంప్లీట్ లొకేషన్ అనమాట యూరోపియన్ స్ట్రీట్స్. పెద్ద పెద్ద బిల్డింగ్స్, డిఫరెంట్ డిఫరెంట్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి యూరోపియన్ స్ట్రీట్స్. సో ఇప్పుడు మనం enter into airport. Airport road అంతా కూడా ఇలా ఉంది. అటు ఇటు మొత్తం యూరోపియన్ స్ట్రీట్స్. ఇట్లా మనం స్ట్రైట్గా వెళ్తే మాత్రానికి ఎయిర్పోర్ట్ వస్తుంది. సో ఇది కూడా ఒక లొకేషన్ అనమాట యూరోపియన్ స్ట్రీట్స్లలోని. ఇక ఆఫ్టర్నూన్ ఆల్మోస్ట్ 2 దాటిపోయిందనమాట. ఫీలింగ్ వెరీ హంగ్రీ, బాగా ఆకలి వేసేస్తుంది. కానీ ఫుడ్ మాత్రం ఎక్కడ చూసినా చాలా హెవీ కాస్ట్ కనిపిస్తుంది. చూడటానికి కూడా అంత మంచిగా అనిపించడం లేదు. సో ట్రై చేయాలి, ఇంకొక ప్లేస్లో చూసేసి ఇక వెళ్ళిపోదామని చెప్పేసి అనుకుంటూ ఇక లోపలికైతే వచ్చేస్తున్నాము. ఇది మనకి ఎయిర్పోర్ట్ కనిపిస్తుంది కదా. ఏం ఎయిర్పోర్ట్ తెలుసా? రాజమండ్రి ఎయిర్పోర్ట్ ఇది, రాజమండ్రి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. అటు సైడ్ మనకి ట్యాక్సీస్ ఆగుతాయి అక్కడ. సో మనం ఎంటర్ అయిపోయాము. ఇక్కడ అందరూ కూడా కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నారు.
Lucky. Wait చేయండి.
Now, this is Quebec Echo Romeo, 50 miles to the east, inbound for landing with Information Hotel.
Quebec Echo Romeo, this is the tower altimeter 29.88. Scheduled for hot for runway 6 left.
ఇప్పుడు ఈ సైడ్ నొక్కితే ఫోటో వస్తుందా?
సో ఇది రామోజీ ఫిలిం సిటీలోని ఫ్లైట్. మొత్తం కూడా మనకి మంచిగా కన్స్ట్రక్షన్ చేసి పెట్టారు ఫ్లైట్ని కూడా. ఇంకా తర్వాత ఎగ్జిట్ అయ్యి బయటకు వచ్చేసాము.
Look at your right hand side at the top of Meenamma Temple in Chennai Express movie, and Prabhas Rebel Temple fight scene also shot here. Look at your right hand side, this is a MP building, multi-purpose building. It has 4 elevations. Here KGF movie Mehbooba song was shot here. Here Krish 3 movie bomb blasting scene was shot here and Hrithik Roshan statue was replaced here. Now I want to share some general information about shows. Please kindly of Ramoji. Spirit of Ramoji, 5 o'clock, Wild West Stunt Show, 5:30 in Eureka. These two live shows per in Eureka, 2 attractions. Fundosa Ramoji Movie Magic, Fundosa mainly 3 attractions. Burasura Rain Dance, that is called Fundosa for kids attraction. In Eureka, Ramoji Movie Magic, mainly 3 attractions. Filmy.
Space Yatra Action Theatre in one show, lights, camera, action. In Eureka mainly three restaurants, Dil Se, Sangam, Superstar. Sangam is a pure vegetarian, Dil Se veg and non-veg combo, Superstar veg and non-veg buffet. For evening entertainment, Winter Carnival Parade with Glow Garden, DJ. Look at your right hand side. Movie climax scene also shot here. Look at your left hand side. These are the gardens for evening attraction with lighting, DJ. Look at your right hand side. This is the Angel Fountain. Angel Fountain of highest fountain of Ramoji Film City. Here, Sunday all the best movies are shot here. And this is a Greek architecture. Look at your right hand side. This is a umbrella garden. Trees are trimmed in umbrella shape. Look at your left hand side. This is a leg garden. Legs are attachable and detachable. Here in the Dirty Picture movie, Ooh la la, ooh la la, Chunana Chunana song was shot here. Look at your left hand side. This is a heartbeat garden. Mostly here proposal scene was shot here. If your proposal rejected, look at your right hand side. This is a Arizona garden. Mostly sad songs, sad scenes were shot here. Look at your left hand side. This is a family garden. If your love success, you go to family garden. Look at your in front of, this is a fantasy street. If directly want to show Ooty, Kodaikanal, it's not effect. Look at your right hand side, this is the Hawa Mahal with Rajasthani theme. Eyeball view 70% Ramoji Film City. And here Ayan movie Rima Murikapam song was shot here, and Telugu Raja Mallelavana Mallelavana song was shot here, and Suswagatam movie Ye Swapna Lokala Soundarya Rasi song was shot here. After Hawa Mahal, get down the steps to follow the yellow arrow marks to go Japaneese garden and your next destination, and your next boarding point Japaneese garden, and your next destination Eco Tour, Birds Park, Askari Garden. Please follow the yellow arrow marks. Thank you visiting Ramoji Film City. Thank you. Please take care of your kids and belongings.
Smile.
సెల్ఫీ దిగాను, సెల్ఫీ దిగి అందరు.
మనం పైన మహల్ నుంచి కిందకి రాగానే మనకి ఇక్కడ ఒక రెస్టారెంట్ అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసేసి మసాలా మహల్ అనమాట. కంప్లీట్ రాజస్థానీ సంబంధించింది అనమాట. సో ఆ వ్యూ అంతా కూడా ఇక్కడ మనకి కనిపిస్తుంది అనమాట. సో అంటే అక్కడ రాజస్థానీ అట్మాస్ఫియర్ సంథింగ్ ఏమైతే ఉంటుందో అదంతా కూడా ఈ రెస్టారెంట్లోని వాళ్ళు వాళ్ళ పిక్చర్స్ ద్వారా కానీ, అక్కడ ఉన్న చిన్న చిన్న స్టాచ్యూస్ ద్వారా కానీ ఇవన్నీ కూడా వాళ్ళు అలా కన్స్ట్రక్షన్ చేశారు. ఫస్ట్ అయితే ఇక్కడ మేము తీసుకున్న ఫుడ్ వచ్చేసి పూరి విత్ చోలే కర్రీ అనమాట. పన్నీర్ చోలే కర్రీ. కర్రీ మాత్రం ఆసమ్ ఉంది. తర్వాత వచ్చేసేసి 2 వెజ్ బిర్యానీస్ అయితే తీసుకున్నాము. వెజ్ బిర్యానీస్ అంతేం లేవు, అంత టేస్ట్ అనిపించలేదు. కాస్ట్ మాత్రం సూపర్ కాస్ట్ ఉంది. మేము తీసుకున్న ఈ 3 ఫుడ్స్ కలిపి మాకు అబౌవ్ 1500 అయితే పడిందనమాట కాస్ట్. ఒక ఈ పూరి చోలే కర్రీ మాత్రమే టేస్ట్ మంచిగా అనిపించింది. అంత ఎక్కువ కాస్ట్ పెట్టాము కానీ అస్సలు ఫుడ్ వర్త్ అనిపించలేదు, అంత టేస్ట్ అనిపించలేదు. బయటకి ఎక్కడికి వెళ్ళినా సరే ఫుడ్ ఎలా ఉండదు, వాళ్ళు పెట్టిన ఫుడ్ మనకి నచ్చదు, మనం పెట్టిన కాస్ట్ కూడా మనకు అంత వర్త్ అనిపించదు, అంత సాటిస్ఫాక్షన్ అనిపించదు. సో ఎక్కడ ఉన్నా కానీ ఫుడ్ తినే విషయంలో మాకు ఇది మాత్రం తప్పదు. ప్రిన్సీ తోటి ఇట్లాంటి వాళ్ళు ఉంటారనమాట. సో ఇంకా లంచ్ ఫినిష్ చేసుకుని బయటకు వచ్చాము. ఇది గార్డెన్ అనమాట. సో ఈ లొకేషన్ గుర్తుంది కదా, సుస్వాగతం మూవీలోని ఏ స్వప్నకాలాల సౌందర్య రాశి. సో అది అనమాట లొకేషన్. ఇదంతా కూడా వ్యూ మాత్రం చాలా బాగుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా ఇప్పుడు కనిపించే ప్లేస్ అంతా కూడా వాటర్ ఫాల్స్ కానీ మెలోడీ సాంగ్స్ చాలా వరకు ఇక్కడ షూట్ చేశారు. కింద చిన్న కెనల్ ఉందన్నమాట, ఎంత బాగుందో అసలుకి. ఆ వాటర్లో చాలాసేపు ఆడుకున్నాము. చాలామంది వచ్చి ఎక్కువ టైం ఇక్కడనే స్పెండ్ చేశారు, అంత బాగుంది ఇది.
జారుతారు లక్కీ, జారుతావు. బట్టలు తడుతున్నాయి, బట్టలు తడుపుకుంటున్నారు.
ఇది ఇక్కడ బ్యాక్గ్రౌండ్ మనకంతా కూడా చైనీస్ వాళ్ళలాగా మ్యూజిక్ వస్తుందన్నమాట. సో మోహన్ బాబు మూవీలోని ఒక లొకేషన్ ఉంటుంది కదా, సో అతను గురువులాగా అవుతాడు. సో అది అన్నమాట ఆ లొకేషన్ కానీ అదంతా కూడా. సో ఆ మ్యూజిక్స్ అన్నీ వస్తున్నాయి. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే లోపలికి ఎంట్రీ అయిపోతే చాలా వరకు ఒక 2-3 వాటర్ ఫౌంటైన్స్ అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. ఇక్కడ movie shootings, songs shootings, romantic కానీ లేకపోతే కొన్ని మెలోడీ సాంగ్స్, ఓల్డ్ మూవీస్ ఉంటాయి కదా, సో 90s kids తెలుసు అనమాట చాలా వరకు ఈ లొకేషన్స్ అన్నీ కూడా. మొత్తం ఇవే ఉన్నాయి. ఆల్మోస్ట్ ఈ ప్లేస్లోనే ఒక 5 to 6 ఇట్లా వాటర్కి సంబంధించి ఫౌంటైన్స్ అయితే ఉన్నాయి ఎక్కడ చూసినా కూడా. చుట్టూ ఆ గార్డెన్ కానీ మధ్యలో ఈ లొకేషన్స్ కానీ చాలా బాగున్నాయి. ఆస్కారిక్ గార్డెన్లోకి అయితే ఇప్పుడు మనం ఎంటర్ అయిపోయాము. గార్డెన్ అయితే చాలా పెద్దది, వ్యూ కూడా చాలా బాగుంటుంది. చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్ అయితే ఇక్కడ పెంచుతున్నారనమాట వాళ్ళు. ఇక్కడ బటర్ఫ్లై పార్క్ ఉంటుంది. లోపలికి వెళ్తే మనకి ఈ రూమ్ వచ్చేసి బటర్ఫ్లై మ్యూజియం అనమాట. బటర్ఫ్లై స్టార్ట్ ఎట్లా ఉంటుంది, ఎగ్ నుంచి అది బయటకు ఎలా వస్తుంది సంథింగ్, ఇదంతా కూడా ఇలా మనకి స్క్రీన్ ద్వారా అయితే చూపిస్తాడు ఎవ్రీథింగ్ కూడా. చుట్టూ మనకి ఇలా స్టిక్ చేసి ఉంటుంది. సో ఇది ఒక రూము, బటర్ఫ్లై మ్యూజియము. దాని బర్త్ టు ఎండ్ వరకు ఉంటుందన్నమాట. సో ఎగ్జిట్ అయ్యి బయటకు వచ్చేస్తున్నాం ఇక్కడ ఈ రూమ్లోని. కొన్ని ఇక్కడ ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి. కొంచెం ముందుకు వెళ్తే బటర్ఫ్లై రూమ్ ఇంకొకటి ఉంటుంది. సో ఇక్కడ అన్నీ కూడా మనం చాలా రకాల బటర్ఫ్లైస్ చూడొచ్చు. ఏముండదు ఇక్కడ, జస్ట్ ఒక కొన్ని ప్లాంట్స్ పెట్టేసేసి లోపల కొన్ని బటర్ఫ్లైస్ అయితే ఉన్నాయి ఇక్కడ.
పద పద పద.
ఊర్లో కూడా చూస్తుంటాం కదా, సమ్మర్ వచ్చినా కానీ లేకపోతే వింటర్ సీజన్లో కానీ ఎక్కువ బటర్ఫ్లైస్ కనిపిస్తూ ఉంటాయి. సో అలానే ఇక్కడ కూడా రకరకాల బటర్ఫ్లైస్ ఉన్నాయి అంతే. ఈ కన్స్ట్రక్షన్ ఒకటి, ఈ వ్యూ ఒకటి కొంచెం డిఫరెంట్గా అనిపించింది ఇక్కడ నుంచి. ఆ వాటర్ ఫౌంటైన్ నుంచి అక్కడ నుంచి ఇక్కడి వరకు వాటర్ రావడము ఇదంతా కూడా చూడటానికి లుక్ అయితే ఇది చాలా బాగుంది.
Stand there only, stand there only. Aadya వద్దు వెళ్ళిపో.
ఇది ఒక బర్డ్స్ రూము. లోపలికి వెళ్తే చాలా రకాల బర్డ్స్ అయితే ఉన్నాయన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఎప్పుడు చూడని కొత్త కొత్త బర్డ్స్ కూడా కనిపించాయి ఇక్కడ.
లోపల రావచ్చా?
సో I hope నేను మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను.
ఏముంది?
సో మీకు ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకొక వీడియో ఉంటుంది ramojifilmcity, almost అంతా కూడా ఫినిష్ అయిపోయింది.
మొత్తం వచ్చేటట్టు తీసి.
Like the video, share the video.
పట్టుకోనివ్వదు,
Chiranjeevi movies అయితే ఇక్కడ లొకేషన్లోని చాలా మూవీస్ అయితే షూటింగ్ జరిగాయి, సాంగ్స్ ఈ వాటర్ దగ్గర.
పట్టుకోకూడదు.
కానీ వాటర్ ఎంత డర్టీ వాటర్ తెలిసినా అసలు సరౌండింగ్స్ నిల్చోవడానికి కూడా నిల్చోలేకపోతున్నాము. చూసి ఏదో ఫొటోస్ తీసుకుంటున్నారు కానీ దాని స్మెల్ మాత్రం భయంకరంగా ఉంది.
ఆద్యా
ఈవినింగ్ టైమ్ ఇది బర్డ్స్కి ఫీడింగ్ టైం కదా, సో చాలా వరకు అన్నీ బయటనే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. మేము కూడా ఒక 2 నిమిషాలు ముక్కు మూసుకొని కొద్దిసేపు ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము.
సరే పద ఆద్య.
ఇక్కడ ఇంకొంచెం లోపలికి వచ్చినట్లయితే ఇంకా సపరేట్ సపరేట్ బర్డ్స్ అయితే కనిపించాయి అన్నమాట. చాలా రకరకాల పక్షులు ఉన్నాయి. ప్రతి దాన్ని కూడా సపరేట్గా ఒక రూమ్ పెట్టేసేసి ఇలా అయితే ఉంచారు. దీనికి డిఫరెంట్ కలర్స్లోని డిఫరెంట్ షేప్స్లోని భలే ఉన్నాయి ఈ పక్షులన్నీ కూడా చూడటానికి.
పద.
ఈ బర్డ్స్ అన్నీ కూడా ఇక్కడ ఫ్రీగా వదిలేశారనమాట. వీటికి ఏం రూమ్స్ అనేది లేదు. బయటనే ఇక్కడ మనతో పాటు ఇవి బయటనే ఉండి ఆడుతూ ఉన్నాయి అనమాట. ఫ్రీగా వదిలేస్తారు వీటిని. చుట్టూ కూడా పైన మొత్తం అంటే బయటికి రాకుండా ఇవి మొత్తం కూడా ఇక్కడ వీటిని లోపలనే ఉంచేశారు. బర్డ్స్ బయటికి రాగానే వాటికి కూడా ఈ టైము గింజలు వేస్తున్నారనమాట. అవన్నీ కూడా మంచిగా బయటకు వచ్చి తిరుగుతూ తింటా ఉన్నాయి. ఈ ఆస్కారా బర్డ్ గార్డెన్లో అయితే మనం చూసేది ఫైనల్గా ఈ ఆస్ట్రిచ్ బర్డ్స్. వీటి ఎగ్స్ చూడండి ఎలా ఉన్నాయో, ఎంత పెద్దగా ఉన్నాయో. ఒక 5 ఎగ్స్ అయితే ఇలా పక్కన పెట్టేసి ఉంచారు. సో ఇక దానిలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇది ఒక లొకేషన్ అనమాట. ఇది ఒక వాటర్ ఫౌంటైన్. సాహసవీరుడు సాగర్ కన్య సినిమా చూశారు కదా, సో అది ఒక లొకేషన్ ఇక్కడ మనకి షూట్ చేశారు. అక్కడ చుట్టూ కూడా ఇవే ఉంటాయి, సాగర్ కన్య ఫొటోస్ కానీ ఇవన్నీ కూడా. సో ఇక బయటకు వచ్చినట్లయితే కొంచెం పక్కకి ముందుకు వస్తే ఇక్కడ ఏమేమి సాంగ్స్ షూట్ చేశారన్నది ఈ బోర్డు మీద అయితే స్టిక్ చేసి పెట్టేశారు మొత్తము. ఎక్కువ ఓల్డ్ మూవీస్, ఓల్డ్ సాంగ్స్ అన్నమాట. ఇక్కడ కొన్ని ఫొటోస్, వీడియోస్ అయితే తీసుకున్నారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఈ కలర్ఫుల్ గార్డెన్ అయితే ఎంత బాగుందో. I movie songs ఉన్నాయి కదా ఒకటి గార్డెన్లోని, సో అది ఒకటి అనమాట లొకేషన్ ఇక్కడ షూట్ చేసింది. చాలా అంటే చాలా బాగుంది ఈ ప్లేస్. ఇంత కలర్ఫుల్గా వాళ్ళు ఇన్ని ప్లాంట్స్ పెంచడం అనేది చిన్న విషయం కాదు.
పైన ప్లాంట్స్, చిన్నేమో ఫ్లవర్ ప్లాంట్స్ అనమాట. అంటే మూవీ సాంగ్స్ని బట్టి వాళ్ళు చెప్తే ఒక 4 to 5 మంత్స్లోని అదే విధంగా సేమ్ ఆ మొక్కలన్నీ కూడా పెంచుతారంట వాళ్ళు. సో అక్కడ ఆ ప్లేస్లో కూడా ఆ గార్డెన్లో కొన్ని అసలు అంతా కూడా చూడలేకపోయాము. అప్పటికి మార్నింగ్ నుంచి మార్నింగ్ 9కి స్టార్ట్ అయితే నైట్ 9 వరకు కదా. ఇక్కడ ఈ టైంలో మాకు 5 అలా అయిపోయింది టైము. ఆ టయానికి కూడా ఇక మా పని అయిపోయిందనమాట. ఇది ఒక డెన్ను. లోపలికి వెళ్ళినట్లయితే చాలా రకరకాల టెంపుల్స్ దగ్గర ఎలా కన్స్ట్రక్షన్స్ ఉంటాయి, సో అలా ఉంది అన్నమాట శిల్పాలు అవన్నీ కూడా. లోపలికి వెళ్తే ఇక్కడ బుద్ధుడి ఉంటుంది కదా, సో ఒక బుద్ధ స్టాచ్యూ అయితే ఉంది లోపల. ఈ గార్డెన్కి ఇదే మనకి ఎగ్జిటింగ్ ప్లేస్ అన్నమాట. సో ఇక్కడ ఎగ్జిట్ అయిపోయి ఇక్కడ నుంచి మనం బస్సు ఎక్కేసేసి ఈ ప్లేస్కి అయితే వచ్చేసాము, ramojifilmcity. So morning మనం ఎక్కడైతే స్టార్ట్ అయిందో మన జర్నీ, సో అక్కడికి వచ్చేసామన్నమాట. ఈ టైం ఎంత బాగుందంటే ఇక్కడ మొత్తం లైట్స్తో కన్స్ట్రక్షన్ చేసి పెట్టేశారు. మార్నింగ్ మనం చూసిన అన్నీ కూడా ఇప్పుడు మొత్తం కూడా లైట్స్తో ఉన్నాయి. ఎంత బాగుందో లొకేషన్, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా చాలా ఉంది చూపించేది, బట్ ఆ టైంకి నా ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది. అస్సలు మూడ్ కూడా బాగలేదన్నమాట. ఇక అంత చాలా టైర్డ్ అయిపోయాము. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. కంపల్సరీ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Thanks to everyone. Bye.
Ready ready. Lucky Aadya.
ಅಲ್ಲ ಗೀತ ಪಾಪ ಐಸ್ತಂದಲ್ಲ.